నేను Balaji Ayyappa cars Karunakar మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదమూడు రెండు two thousand thirteen Hyundai Verna S X one point six one point six vehicle తీసుకురావడం జరిగిందండి. వెహికల్ చాలా సూపర్గా ఉంది. ఫ్యాన్సీ నెంబర్ వెహికల్ అండి. Double five six seven fancy number అండి. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎక్కడ, తెలంగాణ ఆంధ్ర రెండు స్టేట్లకు పనిచేస్తుంది వెహికల్ ఇది. బండి సూపర్గా ఉందండి. సీట్ కవర్ సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. టూ కీస్ ఉన్నాయి, రెండు కీస్ వచ్చినాయండి, రెండు కీస్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది. చాలా నీట్గా అంటే నీట్గా ఉంది. దీని రేట్ చాలా తక్కువ చెప్తున్నారు, మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నాము. ఈ రేటు మీద చిన్న బార్గెనింగ్ ఉందండి, కొంచెమే బార్గెనింగ్ ఉంది. మీకు దీ- మా దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉన్నా కూడా ఫైనాన్స్ చేపిస్తాము. ఎక్కడికైనా తెల ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కూడా ఫైనాన్స్ సౌకర్యం మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఫైనాన్స్ చేపిస్తాము మేము. దీని రేట్ చాలా తక్కువ అంటే తక్కువ, మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నామండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్కి ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎలాంటి వెహికల్స్ ఏదున్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.